ఫ్రెండ్స్ ఇవన్నీ కూజలు, నీళ్ళు ఇప్పుడు ఎండాకాలం కదా, దాని గురించి నిన్న పట్టినాము. అంటే ఇవి పొద్దుననే మొత్తం గట్టించే అవసరం ఉంటది. ఇక్కడ మొత్తం కాలువల్లాగా వస్తాయి. ఎక్కువ ఆరిపోతే ఇక్కడ ఒక వంక లొట్టలాగా ఒక వంక ఉబ్బుగా వస్తాయి కదా, ఆ లొట్ట అనేది ఆ ఉబ్బుకు సరి చేసుకోవాలి. ఇప్పుడు అట్లా వచ్చినాయి కాబట్టి నేను అన్ని సరి చేస్తున్నా. గట్టియడం వల్ల కూడా మనకు కొంచెం అక్కడిక్కడ పిచ్చిలిపోయినట్లు, ఇంకో ఇట్లా మొత్తం ఇట్లా పిచ్చిలిపోయినట్లు అట్లా ఇట్లా ఉంటాయి కదా కొద్ది కొద్దిగా చిన్న చిన్నగా, ఇక్కడికి వెళ్ళి అవి కూడా కవర్ అవుతాయి అన్నట్లు. ఇగో ఇట్లా వస్తుంది మొత్తం. ఇగో ఇక్కడ లొట్టలాగా ఉంది, ఇక్కడనేమో ఉబ్బులు ఉబ్బులాగా ఉంది కదా, మొత్తం మనం దాన్ని కవర్ చేసుకోవాలి అన్నట్లు. గట్టిస్తే కూడా నీళ్ళు అనేది లీక్ కావు, మంచిగా కుండ కూడా మంచిగా ఉంటది. ఇవి పొద్దుగాల టైంలోనే చేసుకుంటే మెత్తగా ఉంటాయి, మంచిగా నీట్గా వస్తాయి ఫ్రెండ్స్. ఈరోజు కూడా మేము బట్టి పెట్టినాము, అందుకని మధ్యాహ్నం ఇప్పుడు రెండు అవుతుంది, లేట్ అయింది, కొంచెం ఆరిపోయినాయి కూడా ఇవి. అందుకని ఇక తడి పెట్టుకొని అట్లా మొత్తం సరి చేస్తున్నా. అక్కడ వెళ్ళి మొత్తం ఉన్నాయి, మొత్తము ఒక డెబ్బై వరకు డెబ్బై ఉన్నాయి ఫ్రెండ్స్ మొత్తము. ఇవన్నీ మొత్తము గట్టించేటివే ఉన్నాయి. మొత్తం అడుగులు అక్కడిక్కడ కొంచెం అక్కడిక్కడ ఉన్నాయి, మొత్తం సరి చేసుకోవాలి. ఇంకా అన్ని గట్టించేటివి అన్నట్లు, ఎందుకంటే వాటర్ లీక్ అయితే మళ్ళా బాగుండదు, మళ్ళీ కొనుక్కొని పోయిన వాళ్ళు కూడా ఇబ్బంది అవుతుంది, ఎట్లా వాడుకోవాలో తెలియక కూడా మళ్ళీ ఇబ్బంది పడతారు కదా. అందుకని ఇట్లా గట్టిస్తే వెళ్ళే వరకైనా మంచిగా నీట్గా తీసుకొని పోతారు. ఇట్లా మొత్తం రౌండ్ ఇట్లా వస్తుంది, ఇక ఏడ లొట్ట లేక లేకుండా కాలువ లేక లేకుండా ఉంటది మొత్తం. ఇట్లా షేప్ అనేది మంచిగా వస్తుంది. ఇట్లా దీనికి అడుగుకు దీనికి కవర్ అయిపోయింది. ఇట్లా ఇవి మొత్తము అట్లనే చేసుకోవాలి. ఇంకో ఇగో ఇది చూడండి, దీని ఆకారం ఎట్లా వచ్చింది మొత్తం మ్యాంగో ఆపిల్ మొత్తం ఇట్లా. ఇగో ఇప్పుడు కనిపిస్తుంది చూడ, ఆకారం మొత్తము మామిడి పండు షేప్ లో వచ్చింది. దీన్ని మొత్తం మనం రౌండ్ గా వేసుకోవాలి ఇప్పుడు. ఇట్లా ఉంటది. మస్తు రిస్క్ అయిన పని ఫ్రెండ్స్, కూర్చున్న తను ఏమనుకుంటాం కానీ కొనుక్కోవేటోళ్ళది బాగుంటది. కొంచెం మారినట్లు ఉంది.
జాములు కొన్ని లీకేజ్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి అట్లా పని చేసే వాళ్ళకి చెప్తున్నా. మట్టి రెండు మాటలు మిషన్కి వేసుకొని మంచిగా నీట్గా మెత్తగా ఉన్నదనుకో అప్పుడు మంచిగా నీట్గా వస్తుంది. ఆ జాములు కూడా లీకేజ్ అనేది ఉండదు. దయచేసి చేసే వాళ్ళు అయితే మన్ను రెండు మాటలు అయితే మిషన్కి వేసుకొని చేయండి, నీట్గా వస్తాయి. ఇప్పుడు ఎండాకాలంలో కూడా రావాలని అంటే ఈడ సుట్టలు కొట్టుకపోతాయి అంటారు కదా, మిషన్కి మాత్రం రెండు మాటలు వేసిండ్రు అనుకో సుట్టలు అనేటివి కొట్టుకుపోవు. ఈడ మొత్తం క్రాక్స్ వస్తుంటాయి ఇట్లా ఎండలకు ఎక్కువ. రెండు మాటలు మిషన్కి వేసుకొని మెత్తగా వేసుకున్నాం అనుకో మంచిగా మనకు సరిపోయేటట్లు అవి మంచిగా ఉంటాయి. ఇవి మేము ఇప్పుడు ఎండల్లో ఎక్కువ ఎండలే ఉన్నాయి ఇప్పుడు, ఇంకో బయట పెట్టినాము. ఇప్పుడు ఎండలకు చేస్తుంటాం కదా, సగం మాలు మన చేతికి వస్తే సగం మాలు మళ్ళీ తీసుకొని మన కుప్ప మీద వేసుకున్న వాళ్ళు వస్తాయి ఎండలకి. అందుకని మిషన్ కి రెండు మాటలు వేసుకోవాలి. మేమైతే ఒకసారి వేస్తుంటిమి చేస్తుంటిమి. మొన్న హైదరాబాద్ నుంచి వచ్చిన అన్న మాకైతే చెప్పిండు, రెండు మాటలు వేసుకొని నువ్వు ఎండాకాలం ఎంత పని చేయకుండా పోవు, నువ్వు ఎట్లా వేసుకున్నా కానన్నా. మళ్ళా ఇట్లా మీద సన్నం చీరలు కూడా అక్కడ కనిపిస్తున్నాయి కదా చీరలు, ఆ చీరలు అనేటివి కప్పినాం అన్నట్లు మేము. ఇక్కడ పక్కల కూడా ఉన్నాయి చీరలు, అవి సన్నం ఉంటాయి కదా, మనం వేసినామంటే ఎక్కువ ఎక్కువ గాలి తగలదు, వేడి కూడా ఎక్కువ కావదు కాబట్టి అవి అనేటివి మంచిగా వస్తాయి, మంచిగా ఉంటాయి పోకుండా. మేము వీటిపైన అవే వేసినాము. జర జర ఆరినాయి. ఇప్పుడు రెండు అవుతుంది పొద్దునుంచి, నిన్న మధ్యాహ్నం అయిపోయినాయి ఇవి. ఇది మొత్తం కొంచెం ఎక్కువ గట్టిగా ఆరినందుకు షేప్ అనేది సరిగా రాలేదు, కొంచెం అంత కవర్ అయింది కొద్దిగానైతే. ఆరినాయి. వీడికే చాలా లేట్ అయింది మధ్యాహ్నం టైం అంటే, పొద్దున లేచి సరిసే పని ఇవి. అది ఎక్కనో వండుకుంది అది. ఇట్లా మెత్తగా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా మాకు సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా వీడియో చూసేవాళ్ళు.